రాజ్యాంగం ఉపాధ్యాయులకు కల్పిస్తున్న హక్కులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు కోరారు. బుధవారం ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంపై నిర్వహిస్తున్న రణభేరీ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఉపాధ్యాయ సంఘాలతో కలిసి నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో సాల్ట్ పథకం ద్వారా ప్రపంచ బ్యాంక్ నుండి 1860 కోట్ల అప్పు చేసి విద్యారంగాన్ని విచ్ఛిన్నం చేసిందన్నారు. దీనిని వెంటనే రద్దు చేయాలని అప్పట్లో విద్యా సంఘాలు ఆందోళన చేశారు. ప్రభుత్వం జీవో నెంబర్ 117ను రద్దు చేసిందని, కానీ సాల్ట్ పథకాన్ని రద్దు చేయలేదన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం దీనిని యథాతథంగా అమలు చేస్తుందన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి విద్యారంగంలో, ఆర్థిక రంగంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ 15 నుంచి 19 వరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రణభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం, గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సాల్ట్ పథకం పేరుతోటి ప్రపంచ బ్యాంకు నుంచి 1860 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుని విద్యా వ్యవస్థను మొత్తాన్ని కూడా విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం చేసింది. దాన్ని రద్దు చేయాలని, జీవో నెంబర్ 117 రద్దు చేయాలని ఆ రోజున ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు పోరాటం చేసాం. ఆ పోరాట ఫలితంగా జీవో నెంబర్ 117 రద్దు చేశారు. కానీ సాల్ట్ పథకాన్ని ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యథాతథంగా అమలు చేస్తుంది. దీనివల్ల ఈ రోజున ప్రాథమిక పాఠశాల వ్యవస్థ మొత్తం కూడా విచ్ఛిన్నమైపోయే పరిస్థితి ఉంది. ఏకోపాధ్యాయ పాఠశాలలు పెరిగిపోతా ఉన్నాయి. ప్రభుత్వ బడిలో చదివేటువంటి పిల్లలకు అక్షర జ్ఞానం కూడా లేదనేటువంటి ప్రభుత్వం చెప్తూ దీనికి కారణం ఉపాధ్యాయులని నిందేస్తా ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ రోజు బడిలో చేరినటువంటి పిల్లవాడికి ఒక అక్షరం ముక్క కూడా చెప్పనీకోకుండా రకరకాల యాప్ల పేరుతోటి గిన్నీస్ బుక్ రికార్డుల కోసం పెద్ద ఎత్తున ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మా మీద పెద్ద ఎత్తున భారాన్ని మేపుతా ఉంది. ఒక అక్షరాన్ని కూడా చెప్పనివ్వట్లేదు. యాప్లు, రకరకాల యాప్లు, ఇంటిగ్రేటెడ్ యాప్, గతంలో రకరకాల యాప్లు ఉంటే వాటిని రద్దు చేస్తామని చెప్పి లీప్ యాప్ తెచ్చారు. లీప్ యాప్ ఓపెన్ చేసినా ఇప్పుడు రకరకాల యాప్లు ఉన్నాయి. దీనివల్ల ఈ రోజు పాఠశాలలో ఒక అక్షరాన్ని కూడా పిల్లలకి చెప్పలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం వల్ల పిల్లలకి అక్షరాలు రావట్లేదని ప్రభుత్వానికి చెప్పదలిచాం. అందుకనే ఇప్పటికైనా సరే ప్రభుత్వం బోధనేతర కార్యక్రమాల్ని మొత్తాన్ని రద్దు చేయాలని, బోధనకు మాత్రమే ఉపాధ్యాయులు పరిమితం చేయాలనేటువంటి డిమాండ్ చేస్తామని. అలాగే 12వ పిఆర్సీ చైర్మన్ ఇంతవరకు నియమించలేదు. 4 డిఏలు పెండింగ్ లో ఉన్నాయి. 11వ పిఆర్సీకి సంబంధించిన ఏరియర్స్ కూడా వచ్చినటువంటి సందర్భాలు లేవు. వీటన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి కోర్టు రాష్ట్ర వ్యాప్తంగా జాతా చెప్తా ఉన్నా. ఈ సెప్టెంబర్ 25వ తారీఖున ముగింపుగా గుంటూరు కేంద్రంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులతోటి రణభేరి కార్యక్రమాన్ని చేస్తాం. అప్పటికి రాష్ట్ర ప్రభుత్వం దిగిరాకపోతే మరొక అన్ని సంఘాలని కలుపుకుని పెద్ద ఎత్తున బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి చెప్తున్నాం. ప్రభుత్వం తక్షణం స్పందించి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులన్నింటినీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ, చివరిగా మేము చెప్పదలసింది, సాల్ట్ పథకం రద్దు కాకుండా ప్రభుత్వ పాఠశాలలు బ్రతికే అవకాశం లేదు. సాల్ట్ పథకాన్ని ప్రపంచ బ్యాంకు పథకాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని కోరుతా ఉన్నాం.